శ్రీమాత్రే నమః. పదహైదవ పాసురం ఈరోజు మనం నేర్చుకుందాం. ఎల్లే ఇలంగిలియే ఇన్నామురంగుదియో, ఎల్లే ఇలంగిలియే ఇన్నామురంగుదియో, சில்லைன்றலையே மின்னங்கை மீர் போதருகின்றேன், சில்லைன்றலையே மின் நங்கை மீர் போதருகின்றேன். வல்லேயுன் கட்டுரைகள் பண்டே உன் வாயரித்தும், வல்லேயுன் கட்டுரைகள் பாண்டே உன் வாயரித்தும், வல்லீர்கள் நீங்காலே நானே நாயிடுக, வல்லீர்கள் நீங்காலே நானேத நாயிடுக. ஒல்லை நீ போதாய் உனக்கென்னா வேறுடம்மை, ஒல்லை நீ போதாய் உனக்கென்னா வேறுடம்மை. எல்லாரும் போந்தாரோ போந்தார் பொந்தெண்ணிக்கொள், எல்லாரும் போந்தாரோ போந்தார் பொந்தெண்ணிக்கொள். வல்லானை கொன்றாரை மாத்தாரை மாத்தளிக்கா, வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தளிக்கா, வல்லானை மாயானை பாடேலோரெம்பாவாய், வல்லானை மாயானை పాడేలో రెంబావాయ్. ఈ పాసురమునందు లోపల ఉన్న గోపికకు బయటకునున్న గోపికలకును సంవాదము కూర్చబడింది. బయట గోపికలు గోపికలు లేచి చిలుక వంటి కంఠ మాధుర్యము కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా, అయ్యో ఇదేమిటి అని ప్రశ్నించగా లోపల గోపిక పరిపూర్ణులగు గోపికలారా, చికాకు కలుగుచున్నట్లు బిగ్గరగా పిలువ పిలువకుడు పిలిచకండి, నేను ఇదే ఇదే వచ్చుచున్నాను అని సమాధానము చెప్పెను. గోపికలు మరల, నీవు చాలా నేర్పుగల దానవు, నీ మాటల యందలి నైపుణ్యమును కాఠిన్యమును మేమింతకు పూర్వమే ఎరుగుదుము అని పలుకగా గోపిక, మీరే నేర్పుగలవారలు, కాఠిన్యము కలవారు పోనిండు, నేనే కఠినురాలను అని సమాధానమిచ్చెను. పిమ్మట గోపికలు, నీకీ ప్రత్యేకత ఏమి, ఈ విధముగా ఏకాంతమున నుండెదవు ఏలా, వేగము బయటకు రమ్ము అని పిలువగా లోపల గోపిక అందరు గోపికలను వచ్చినారనమాట అని ప్రశ్నించినది. గోపికలు అందరూ వచ్చినారు, నీవు వచ్చి లెక్క పెట్టుకొనుమని చెప్పిరి. లోపల గోపిక సరే నేను వచ్చి చేయవలసిన పని ఏమి అని ప్రశ్నించెను. అప్పుడు బయట గోపికలు బలిష్టమగు కువలయ పీడమను ఏనుగును చంపిన వాడును, శత్రు దర్పములు నడచిన వాడును, మాయావి అయినటువంటి శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుటకు రమ్మని వాళ్ళందరూ కూడా పిలిచినారు. శ్రీమాత్రే నమః.